గట్లా అని చెప్తాను. ఇప్పుడు తీయరాదు అంటారు, మొత్తం కూలింది, తీయరాదు అని అనుకుంటున్నాను. ఇగో నా కొడుకు నన్ను దొరకచ్చి కరెంట్ ఫీజు చేపిస్తాడు కానీ నువ్వు ఉంటాను కొన్ని
ఏ ఏం ముట్టుతాం మేమేం ముట్టమమ్మా.
4 వద్దులైనా నా ఉండు దర్వాజా వీళ్ళకంటే సామాన్ వెళ్తుంది వీళ్ళకు.
వీళ్ళకి వెళ్తుంది, నాకెళ్ళది.
నీకెళ్ళది, నువ్వు ముట్టకు. నీ దయచేసి జర మీ బిడ్డింటికైనా నుండు. కాకపోతే మా ఇంటికి వచ్చి బుక్క తిన్నా సరే కానీ అన్నకైతే ఓరాదు మరి.
అవు అవు.
నన్ను చెప్తాను మరి. మరి మాకు దారి లేకుండ్రి.
ఏ నేనేమనమ్మా, నాకు తెలియదా? నా పానం భయం నాకుంటుంది కదా.
అది సామాన్ వెళ్తుంది.
ఇంట్లో కూర్చొని ఉప్మా చేసుకొని తినుకుంటా కూర్చుంది తెలుసా?
ఏందమ్మా?
కొంత షుగర్ ఆయే.
ఏంటి అట్టే ఉంటుండే.
ఆ వరకు 12 అయిపోతుంది. నీళ్ళు ఎత్తిపోసుకుంటా తలిగిన నీళ్లు నిండినాక అమ్మని ఎత్తిపోసుకుంటా తలిగిన నీళ్ళన్నీ నిండు నీళ్ళు.
మేము మాట్లాడ కొద్దిగా మాట్లాడింది మేము పంపుతున్నాం ఇక పంప దగ్గర.
ఏమైందమ్మా, వర్షానికి కూలిందా?
వర్షంకు కూలిందన్న అందులోనే చచ్చిపోతుంటే నేనైతే మొత్తం అందులోకి
అది తీసుకొచ్చి లేదు కానీ
అలానే ఉన్నావా లోపల?
అందులోనే ఉన్నా లోపల.
ఇన్నే ఉన్నావా? ఇన్నే ఉంటారా మీరు?
ఇన్నే ఉంటాను.
మరి కూలుతుందని చెప్పేసి అని ఎట్లా అమ్మా, లోపల ఇరుక్కుపోయారా మీరు, వచ్చేసిన బయట?
ఆయన అమ్మంటే
బయటకు ఇట్లా విలంగానే ఇట్లా సడన్గా వచ్చేసరికి లేకుండా నా మీదనే కూలుతుండే, అందులోనే అనేది చచ్చిపోతుండే నేను.
వాళ్ళు అమ్మ ఏం చెప్తాం మరి?
ఈ సుమాను వీళ్ళకుంటే జర్ర ఇక గిడ మిస్టేక్ గిన్నెలకు వచ్చేసరికి అది పడిపోయింది.
పిలిచిండా? అటు పడిపోయిందా?
లేకుంటే అది వీలకుంటే నేను అందులోనే ఉంటుంటే అందులోనే చెక్కిపోతుంటే. ఈ సామాన్ మొత్తం అందులోనే ఉన్నది. ఇప్పుడు అందులోకి వెళ్ళి అవన్నీ తీసేదాకా సామాన్ రాదు. నాకు వండుకున్న పాత్రలు లేవు, ఏం లేవు,
మొత్తం అందులోనే చిక్కిపోయినా.
మొత్తం అందులోనే ఉండిపోయినాయి. అనా మాత్రం మనిషిని బయట పడ్డా కానీ సామాన్.
కొట్టినాడు.